హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేనైతే ఒక చిన్న మిషన్ ఆన్లైన్లో బుక్ చేశాను. అంటే చిన్నదంటే చిన్నదేమి కాదు, పెద్ద మిషనే. కాకపోతే స్టిచ్చింగ్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి ఇది ఆన్లైన్లో బుక్ చేశాను ఫ్రెండ్స్. ఇది ఎలా కుట్టడం ఏంటి అనేది ఆన్లైన్లో చూపిస్తారు కదా, ఏం కాదు ఈజీగా వచ్చేస్తుందని అనుకున్నాము. కానీ అలా కాదు. చూడండి, దానికోసం మా ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడు. అసలు మామూలు కష్టాలు కాదు ఫ్రెండ్స్ మా ఆయన పడ్డ కష్టాలని. అంటే యూట్యూబ్లో చూస్తే నేర్చుకోవచ్చు అనుకున్నాం, కానీ అది అలా కానే కాదు ఫ్రెండ్స్. అది మనం ఓన్గా అన్నీ గెలికేస్తే అప్పుడు అర్థమైద్ది అనమాట. మొత్తానికైతే ఒక టూ అవర్స్ కష్టపడ్డ తర్వాత మా ఆయనకి స్టిచ్చింగ్ వేయడం అనేది వచ్చిందనమాట. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, దాంట్లో అంటే యూట్యూబ్లో చెప్తారు కదా ఇది ఇలా ఇది ఇలా అని, అది అలా ఏమి ఉండదు ఫ్రెండ్స్. దానికి ఓపెన్ చేసి లోపల ఏదో చిన్న బుట్ట లాంటిది పెడతారు కదా, ఆ బుట్ట లాంటిది పెట్టడం కోసం మిషన్ మొత్తం ఇలా ఉంది ఎక్కడుంటుందా అని మొత్తం వెతికి వెతికి చాలాసేపు తర్వాత మాకు దొరికింది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఏంటంటే ఇలా స్టార్ట్ చేసేసామన్నమాట కుట్టడం. అంటే బయటికి వెళ్తే ఫ్రెండ్స్ ఎవరినైనా స్టిచ్చింగ్స్ వేసి ఇవ్వండి అని అని అడిగామనుకోండి ఫ్రెండ్స్, డబల్ స్టిచ్చింగ్స్ ఇప్పుడు ఖాళీ లేదమ్మా కుదరట్లేదమ్మా అని చెప్పేసి ఎవరు వేయట్లేదు ఫ్రెండ్స్. మళ్ళీ జస్ట్ చిన్న దానికి కూడా ఎక్కువ ఎక్కువ డబ్బులు తీసుకున్నారు, అయినా కూడా కుట్టి ఇవ్వట్లేదు, టైంకి ఇవ్వట్లేదు. అందుకే ఇంకేదైతే అది అయిపోయిందిలే అని చెప్పేసి ఇది కొనాలని ఇప్పుడు కాదు ఫ్రెండ్స్, నేను దగ్గర దగ్గర పదిహేను పదహారు సంవత్సరాల మించి అనుకుంటున్నాను. అన్ని సంవత్సరాల మించిది ఇప్పుడు తీరిందనమాట మొత్తానికి. ఆన్లైన్లో ఎలాగైనా కుట్టేయచ్చులే ఈజీలే అనుకున్నాను, కాకపోతే అనుకున్న దానంత ఈజీ మాత్రం కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ టైలరింగ్ చేసే వాళ్ళని నిజంగా అంటే నిజంగా మెచ్చుకోవచ్చు. ఆ సూదిలో దారమే ఎక్కట్లేదు, అంటే కళ్ళు మసకలు వచ్చని కాదు, కాకపోతే ఏంటంటే చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. వాళ్ళు కుట్టేవాళ్ళు వాళ్ళు నిజంగా హ్యాట్సప్ చెప్పాలి ఫ్రెండ్స్. అసలు మామూలు విషయం కాదు స్టిచ్చింగ్ అంటే అని కొన్నాక అర్థమైందనమాట. కానీ మా హస్బెండ్ అయితే మొత్తానికైతే టూ అవర్స్ తర్వాత కష్టపడి కష్టపడి మొత్తం ప్రాక్టీస్ చేసిన తర్వాత నాకు నేర్పించడం కోసం తనైతే కుట్టడం అయితే వచ్చేసింది, నేర్చుకున్నాడు. కాకపోతే నాకైతే రాదు కదా, అందుకని ముందే వీడియో తీసి పెట్టుకున్నాను అనమాట. ఏంటంటే వీడియో తీసి పెట్టుకుంటే ఏంటంటే ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ట్రై చేద్దాంలే మనం కూడా కుట్టడం అని చెప్పేసి. కానీ చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్ దీనికోసం అయితే. స్టిచ్చింగ్స్ కోసం దారం మొత్తం చుట్టుకుపోయింది, ఉండలు ఉండలైపోయింది మొత్తం. అది తీసి మళ్ళీ స్టిచ్చింగ్ చేయడానికి చాలా టైం, దగ్గర దగ్గర రెండు మూడు గంటలు పట్టింది. కాకపోతే ఏంటంటే వచ్చేసిన తర్వాత మనకి అలవాటు అయిపోయిన తర్వాత చాలా అంటే చాలా ఈజీ ఫ్రెండ్స్. ఇక నేను మళ్ళీ మీకు ముందు దాంట్లో వీడియోలో చూపిస్తాను, అంటే ఇదే వీడియోలో కొంచెం ముందుకెళ్ళాక ఉంటుంది ఫ్రెండ్స్. అగో ఇక్కడే ఉంటుంది అనమాట ఓపెన్ చేసేది. ఇగో అది గట్టిగా లాగితే ఓపెన్ అయిపోయి ఊడొచ్చేస్తుంది. దీని లోపల ఉంది ఫ్రెండ్స్. దీన్ని కనిపెట్టడానికి దగ్గర దగ్గర గంట సేపు పట్టింది, ఎక్కడా ఏంటి అని. ఇదిగోండి బుట్ట ఇది చూడండి ఫ్రెండ్స్. ఇలా ఎవరు చూపించలేదు తెలుసా యూట్యూబ్లో. నేను స్టిచ్చింగ్ కుట్టేదానికోసమని చాలా వీడియోస్ ఎతికాను, కానీ ఎక్కడా లేదు ఫ్రెండ్స్. నేనే మీకు చూపించాను. ఓకే ఫ్రెండ్స్, అలా ఏం లేదులే, కానీ కుట్టే వాళ్ళందరికీ అలవాటే ఉంటుంది. కాకపోతే నాలాంటి తెలియని వాళ్ళ కోసం అనమాట ఇది ఫ్రెండ్స్. ఆ తర్వాత స్టిచ్చింగ్ చేస్తే మాత్రం మామూలుగా రాలేదు, ఒక రేంజ్లో వచ్చేసింది. కాకపోతే కొత్తది కదా, అంటే కొత్తదంటే ఒక స్టార్టింగ్ మనం ఒక రోజు రెండు రోజులు ట్రై చేస్తాము. తర్వాత మళ్ళీ దీన్ని మంచిగా ప్యాక్ చేసి మళ్ళీ మూలకి పెట్టేస్తామన్నమాట. కాకపోతే ఏంటంటే కొత్త డ్రెస్సు ముందు చెప్పాలంటే ఫ్రెండ్స్ మీకు చూపించలేదు కానీ ఫస్ట్ మా హస్బెండ్ కుట్టింది మొత్తం ఉండలాగా అయిపోయింది. అక్కడక్కడే స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ పడిపోయి అక్కడక్కడే ఉండలాగా అయిపోయింది. మళ్ళీ దారాలన్నీ తీసేసి అది పడేసాను. మళ్ళీ ఇప్పుడు ఇంకో కొత్త డ్రెస్ అనమాట. ఇది నా కొత్త టాపు. ఇది పాడైపోద్దో ఏమో అనుకున్నాను కానీ బాగానే వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ అంటే ఎలా అయినా జస్ట్ చిన్నదే కదా, అంటే మిషను చిన్నదే కదా. నేనైతే సోఫా మీద పెట్టుకొని కింద కూర్చొని మా హస్బెండ్ ఎలా తెలుసా ఫ్రెండ్స్, కాళ్ళతో నొక్కుతున్నాడు. అంటే వన్ సైడ్ పెట్టేసి నొక్కాడు అనమాట. అంటే ప్రెస్ చేస్తూ ఉంటే వెళ్ళిపోతూ ఉంటుంది. కరెంటుది అనమాట ఇది. మనం కష్టపడి మోకాళ్ళు అరిగిపోయే అంతగానం కుట్టి కుట్టాల్సినంత అవసరం కూడా లేదు. జస్ట్ ఇలా కాలు ప్రెస్ చేస్తే చాలా అదే వెళ్ళిపోతుంది. దీనికి ఇంకోటి ఏంటంటే లైట్ కూడా ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇది మనం కూర్చొని ఎక్కడైనా సరే బెడ్ మీద కూర్చొని, పరుపు మీద కూర్చొని, సోఫాలో కూర్చొని కూడా చేసుకోవచ్చు. ఇదివరకంటే ఏంటంటే బల్లాల మీదే కూర్చొని, అదేంటి సారీ స్టూల్ మీద కూర్చొనే చేయాలి అలా అని ఉండేది. కానీ ఇప్పుడు అది ఏమీ లేదు. మనకి ఎక్కడ నచ్చితే అక్కడ ఎలా కావాలంటే అలా కుట్టుకోవచ్చు అనమాట. కాకపోతే కొంచెం చాలా హార్డ్గా ఉంది ఫ్రెండ్స్. ఇదేం తెలుసా, ఇలా ఇలా అని ప్రెస్ చేసేది ఏం తెలుసా, ఈ దారం కుట్టు ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి ప్రెస్ అయిపోద్ది అనమాట. ఇవి నెంబర్స్, ఇవన్నీ కుట్టు డిజైన్లు అనమాట. మనకి ఏ కుట్టు కావాలంటే ఆ కుట్టు డిజైన్ పెట్టుకోవచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ది కూడా అంతే, లాంగ్ అంటే లాంగ్ are short అనేది అనమాట, స్పీడ్ అనమాట. ఇదేమో కుట్లు సైజులు డిజైన్లు అనమాట. ఇది ఎంత స్పీడు అనేది, ఎంత గ్యాపు అనేది. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత మేము చాలా అంటే చాలా ట్రై చేసిన తర్వాత అంటే ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, దీనికి కరెంటు కూడా ఎక్కువ, కరెంటు బిల్లు కూడా ఎక్కువ రాదనుకుంటా ఫ్రెండ్స్. అక్కడ చూడండి, జస్ట్ ప్రెస్ చేస్తే చాలు బ్రర్రమని వెళ్ళిపోతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఇది ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను ఫ్రెండ్స్. ఫస్ట్ బుక్ చేసిన తర్వాతేమో త్రిబుల్ నైన్కి అంటే sorry nine thousand nine hundred and ninety nine అని చెప్పేసి అని అన్నారు. కాకపోతే అది ఆఫర్ వాళ్ళే క్యాన్సిల్ చేసేసారు. తర్వాత ఇది eight thousand eight thousand ninety nine ఎంతకు వచ్చింది బ్ర ఆ ఫ్రెండ్స్. అంటే ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఏమో వచ్చింది నాకు ఆఫర్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, కుట్టు అయితే చాలా చిన్నగా అంటే చిన్నగా పడ్డది. చాలా బాగుంది ఫ్రెండ్స్. కావాలంటే ఇంట్లో చిన్న చిన్న స్టిచ్చింగ్స్ వేసుకోవడానికి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఇంకా వాళ్ళని వీళ్ళని డబ్బులు ఇచ్చి బతిలాడాల్సిన అవసరం అస్సలు ఉండదనమాట. మనకి ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు కుట్టుకోవచ్చు అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బ్యాడ్ కామెంట్ మాత్రం పెట్టకండి. నాకైతే రాదని చెప్పేసి మా హస్బెండ్ అయితే నేర్పిస్తున్నారు. కాకపోతే మా హస్బెండ్కి జస్ట్ చిన్న ట్రయల్ ఉందనమాట. అంటే ఏదైనా కనిపెట్టేస్తాడనమాట. అందుకే మా హస్బెండ్ ట్రై చేశాడు. తర్వాత నేను చిన్నగా నేర్చుకుంటాను friends. Okay, bye bye friends. కుదిరితే మంచి కామెంట్స్ పెట్టండి, కానీ బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి friends. Okay, bye bye friends. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Take care, bye bye.
ఈ వర్షంలో ఇంకా.